Welcome to Agmarks. తెలంగాణలో హోల్సేల్ మార్కెట్లో మరియు రైతు బజార్లో కూరగాయల ధరలు ఏ విధంగా ఉన్నాయి ఈ వారం అనేది మనం ఒక్కసారి ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం మేడ్చల్ మల్కాజ్గిరి కూకట్పల్లి మార్కెట్ చూసుకుంటే కనుక టమాటో లోకల్ మార్కెట్లో 30 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 23 రూపాయలు కేజీ ఉంది. వంకాయ లోకల్ మార్కెట్లో 30 రూపాయలు ఉంటే రైతు బజార్లో 23 రూపాయలు ఉంది. ఇక బెండకాయ లోకల్ మార్కెట్లో 40 రూపాయలు కిలో ఉంటే ఇక రైతు బజార్లో 35 రూపాయలు కిలో అయితే పలుకుతుంది. ఇక పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 50 రూపాయలు కిలో ఉంటే రైతు బజార్లో 45 రూపాయలు కిలో ఉంది. కాకరకాయ లోకల్ మార్కెట్లో 44 రూపాయలు కిలో ఉంటే రైతు బజార్లో 38 రూపాయలు కిలో ఉంది. ఇక అదే కూకట్పల్లి మేడ్చల్ మల్కాజ్గిరి మార్కెట్ చూసుకుంటే బీరకాయ లోకల్ మార్కెట్లో 45 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 38 రూపాయలు ఉంది. క్యాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 32 రూపాయలు ఉంటే రైతు బజార్లో 28 రూపాయలు ఉంది. క్యాబేజీ లోకల్ మార్కెట్లో 20 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 15 రూపాయలు కేజీ అవుతుంది. క్యారెట్ లోకల్ మార్కెట్లో 40 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 35 రూపాయలు కేజీ ఉంది. దొండకాయ లోకల్ మార్కెట్లో 24 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 18 రూపాయలు కేజీ అయితే ఉంది. అదే కూకట్పల్లి మార్కెట్లో బంగాళదుంప లోకల్ మార్కెట్లో 30 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 24 రూపాయలు కేజీ ఉంది. ఉల్లిపాయ ఒకటో రకానికి సంబంధించి లోకల్ మార్కెట్లో 30 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 24 రూపాయలు కేజీ అయితే దొరుకుతుంది. గోరు చిక్కుడు లోకల్ మార్కెట్లో 45 రూపాయలు ఉంటే రైతు బజార్లో 40 రూపాయలు కిలో అయితే ఉంది. దోసకాయ లోకల్ మార్కెట్లో 22 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 18 రూపాయలు కేజీ అయితే ఉంది. సొరకాయ లోకల్ మార్కెట్లో 12 రూపాయలు ఉంటే రైతు బజార్లో 9 రూపాయలు ఉంది. ఇక సేమ్ అదే మార్కెట్లో పొట్లకాయ లోకల్ మార్కెట్లో 30 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 23 రూపాయలు ఉంది. అరటికాయ లోకల్ మార్కెట్లో 15 రూపాయలు ఉంటే రైతు బజార్లో 10 రూపాయలు అయితే దొరుకుతుంది. చిక్కుడుకాయ లోకల్ మార్కెట్లో 50 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 45 రూపాయలు కేజీ ఉంది. చామదుంప లోకల్ మార్కెట్లో 40 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 33 రూపాయలు ఉంది. ములక్కాడ లోకల్ మార్కెట్లో 60 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్కు వచ్చేసే వరకు 50 రూపాయలు కేజీ అయితే ఉంది. ఇక అదే మేడ్చల్ మల్కాజ్గిరి కూకట్పల్లి మార్కెట్ చూసుకుంటే ఆకుకూరలు 25 రూపాయలు ఉంటే రైతు బజార్లో 20 రూపాయలు ఉన్నాయి. హోల్సేల్కి లోకల్ మార్కెట్కి రైతు బజార్కి 5 రూపాయల వ్యత్యాసం అయితే దొరుకుతుంది. ఇక కంద లోకల్ మార్కెట్లో 50 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 45 రూపాయలు కేజీ ఉంది. బీట్రూట్ లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో 33 రూపాయలు అయితే ఉంది. ఇక కీరా లోకల్ మార్కెట్లో 24 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 18 రూపాయలు కేజీ అయితే ఉంది. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 60 రూపాయలు ఉంటే రైతు బజార్లో 55 రూపాయలు కిలో అయితే ఉంది. ఇక మెహదీపట్నం మార్కెట్లో చూసుకుంటే కనుక టమాటో లోకల్ మార్కెట్లో 30 రూపాయలు ఉంటే రైతు బజార్లో 23 రూపాయలు ఉంది. వంకాయ లోకల్ మార్కెట్లో 30 రూపాయలు ఉంటే రైతు బజార్లో 23 రూపాయలు నడుస్తుంది. బెండకాయ లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో 35 రూపాయలు కేజీ అయితే ఉంది. ఇక పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 50 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 45 రూపాయలు కేజీ ఉంది. కాకరకాయ లోకల్ మార్కెట్లో 45 రూపాయలు ఉంటే రైతు బజార్లో 38 రూపాయలు ఉంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో 45 ఉంటే రైతు బజార్లో 38 రూపాయలు ఉంది. క్యాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 30 రూపాయలు ఉంటే రైతు బజార్లో 28 రూపాయలు ఉంది. క్యాబేజీ లోకల్ మార్కెట్లో 20 రూపాయలు ఉంటే రైతు బజార్లో 15 రూపాయలు కేజీ దొరుకుతుంది. ఇక క్యారెట్ లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో 35 రూపాయలు అయితే ఉంది. దొండకాయ లోకల్ మార్కెట్లో 25 రూపాయలు ఉంటే రైతు బజార్లో 23 రూపాయలు అయితే ఉంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 30 రూపాయలు ఉంటే రైతు బజార్లో 24 రూపాయలు ఉంది. ఉల్లిపాయ ఒకటో రకానికి సంబంధించి లోకల్ మార్కెట్లో 30 రూపాయలు ఉంటే రైతు బజార్లో 24 రూపాయలు కేజీ అయితే ఉంది. గోరు చిక్కుడు లోకల్ మార్కెట్లో 45 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 40 రూపాయలు కేజీ అయితే ఉంది. దోసకాయ లోకల్ మార్కెట్లో 24 రూపాయలు ఉంటే రైతు బజార్లో 18 రూపాయలు కేజీ అయితే ఉంది. సొరకాయ లోకల్ మార్కెట్లో 16 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 11 రూపాయలు కేజీ అయితే దొరుకుతుంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో 25 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 23 రూపాయలు ఉంది. అరటికాయ లోకల్ మార్కెట్లో కేజీ 12 రూపాయలు ఉంటే రైతు బజార్లో 10 రూపాయలకు దొరుకుతుంది. ఇక చిక్కుడుకాయ లోకల్ మార్కెట్లో 50 రూపాయలు ఉంటే 45 రూపాయలకే రైతు బజార్లో అయితే దొరుకుతుంది. ఇక చామదుంప లోకల్ మార్కెట్లో 35 రూపాయల కిలో ఉంటే రైతు బజార్లో 28 రూపాయలకు ఉంది. ఇక ములక్కాడ లోకల్ మార్కెట్లో 6 రూపాయల కేజీ ఉంటే రైతు బజార్లో 5 రూపాయల కేజీ అయితే దొరుకుతుంది. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో 32 రూపాయలు ఉంటే రైతు బజార్లో 30 రూపాయలు ఉన్నాయి. ఇక కంద లోకల్ మార్కెట్లో కేజీ 50 రూపాయలు ఉంటే రైతు బజార్లో కేజీ 45 రూపాయలకు ఉంది. ఇక బీట్రూట్ లోకల్ మార్కెట్లో 40 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 33 రూపాయలు కేజీ అయితే ఉంది. కీరా లోకల్ మార్కెట్లో 24 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 18 రూపాయలు కేజీ అయితే ఉంది. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 60 రూపాయలు ఉంటే రైతు బజార్లో 55 రూపాయలు కిలో అయితే ఉంది. ఇక నాగర్ కర్నూలు మార్కెట్ చూసుకుంటే కనుక టమాటో లోకల్ మార్కెట్లో 35 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 30 రూపాయలు ఉంది. వంకాయ లోకల్ మార్కెట్లో 42 రూపాయలు ఉంటే రైతు బజార్లో 40 రూపాయలు ఉంది. ఇక బెండకాయ లోకల్ మార్కెట్లో 42 రూపాయలు ఉంటే రైతు బజార్లో 40 రూపాయలు కేజీ అయితే ఉంది. ఇక పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 70 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 68 రూపాయలు కేజీ అయితే ఉంది. కాకరకాయ లోకల్ మార్కెట్లో 68 రూపాయలు ఉంటే రైతు బజార్లో 64 రూపాయలు ఉంది. ఇక అదే నాగర్ కర్నూలు మార్కెట్లో బీరకాయ లోకల్ మార్కెట్లో 66 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 64 రూపాయలు కేజీ ఉంది. క్యాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 55 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 50 రూపాయలు కేజీ అయితే ఉంది. క్యాబేజీ లోకల్ మార్కెట్లో 40 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 38 రూపాయలు ఉంది. క్యారెట్ లోకల్ మార్కెట్లో 66 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 64 రూపాయలు ఉంది. దొండకాయ లోకల్ మార్కెట్లో 55 రూపాయలు ఉంటే రైతు బజార్లో 50 రూపాయలు కేజీ అయితే ఉంది. నెక్స్ట్ నాగర్ కర్నూలు మార్కెట్ చూసుకుంటే ఇక చిక్కుడుకాయ లోకల్ మార్కెట్లో 80 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 78 రూపాయలు కేజీ ఉంది. ములక్కాడ లోకల్ మార్కెట్లో 80 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 75 రూపాయలు కేజీ అయితే ఉంది. ఇక అదే నాగర్ కర్నూలు మార్కెట్లో ఆకుకూరలు లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో 38 రూపాయలు ఉంది. బీట్రూట్ లోకల్ మార్కెట్లో 55 రూపాయలు ఉంటే రైతు బజార్లో 50 రూపాయలు ఉంది. కీరా లోకల్ మార్కెట్లో 44 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 40 రూపాయలు కేజీ ఉంది. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 80 రూపాయలు ఉంటే రైతు బజార్లో 75 రూపాయలు అయితే ఉంది. ఇక రంగారెడ్డి సరూర్ నగర్ మార్కెట్ చూస్తే టమాటో లోకల్ మార్కెట్లో 26 రూపాయలు ఉంటే రైతు బజార్లో 23 రూపాయలు ఉంది. వంకాయ లోకల్ మార్కెట్లో 26 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 23 రూపాయలు కేజీ ఉంది. బెండకాయ లోకల్ మార్కెట్లో 40 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 35 రూపాయలకు దొరుకుతుంది. ఇక పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 50 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 45 రూపాయలు ఉంది. కాకరకాయ లోకల్ మార్కెట్లో 43 రూపాయలు ఉంటే రైతు బజార్లో 38 రూపాయలు అయితే ఉంది. అదే సరూర్ నగర్ మార్కెట్లో బీరకాయ లోకల్ మార్కెట్లో 43 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 38 రూపాయలకు దొరుకుతుంది. క్యాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 33 రూపాయలు ఉంటే రైతు బజార్లో 28 రూపాయలు ఉంది. క్యాబేజీ లోకల్ మార్కెట్లో 18 రూపాయలు ఉంటే రైతు బజార్లో 15 రూపాయలు అయితే ఉంది. క్యారెట్ లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో 35 రూపాయలకు దొరుకుతుంది. దొండకాయ లోకల్ మార్కెట్లో 26 రూపాయలు ఉంటే రైతు బజార్లో 23 రూపాయలు అయితే ఉంది. అదే సరూర్ నగర్ మార్కెట్లో బంగాళదుంప లోకల్ మార్కెట్లో 27 రూపాయలు ఉంటే రైతు బజార్లో 24 రూపాయలు ఉంది. ఉల్లిపాయ ఒకటో రకానికి సంబంధించి లోకల్ మార్కెట్లో 27 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 24 రూపాయలు కేజీ ఉంది. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో 45 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 40 రూపాయలు కేజీ ఉంది. దోసకాయ లోకల్ మార్కెట్లో 21 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 18 రూపాయలు ఉంది. సొరకాయ లోకల్ మార్కెట్లో 12 రూపాయలు కేజీ ఉంటే ఇక రైతు బజార్లో 9 రూపాయలు కేజీ అయితే ఉంది. ఇక అదే మార్కెట్లో పొట్లకాయ లోకల్ మార్కెట్లో 26 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 23 రూపాయలు ఉంది. అరటికాయ లోకల్ మార్కెట్లో 13 రూపాయలు ఉంటే రైతు బజార్లో 10 రూపాయలు దొరుకుతుంది. చిక్కుడుకాయ లోకల్ మార్కెట్లో 50 రూపాయలు ఉంటే రైతు బజార్లో 45 రూపాయలు ఉంది. చామదుంప లోకల్ మార్కెట్లో 33 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 28 రూపాయల కేజీ ఉంది. ములక్కాడ లోకల్ మార్కెట్లో 50 రూపాయల కేజీ ఉంటే రైతు బజార్లో 45 రూపాయల కేజీ అయితే ఉంది. ఇక అదే సరూర్ నగర్ మార్కెట్లో ఆకుకూరలు లోకల్ మార్కెట్లో 23 రూపాయలు ఉంటే రైతు బజార్లో 20 రూపాయల ధర పలుకుతుంది. ఇక కంద లోకల్ మార్కెట్లో 50 రూపాయలు ఉంటే రైతు బజార్లో 45 రూపాయల కేజీ అయితే ఉంది. బీట్రూట్ లోకల్ మార్కెట్లో 38 రూపాయలు ఉంటే రైతు బజార్లో 33 రూపాయలు ఉంది. కీరా లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో 35 రూపాయలు ఉంది. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 60 రూపాయల కేజీ ఉంటే రైతు బజార్లో 55 రూపాయల కేజీ అయితే ఉంది. ఇక రంగారెడ్డి వనస్థలిపురం మార్కెట్ చూస్తే టమాటో లోకల్ మార్కెట్లో 28 రూపాయలు ఉంటే రైతు బజార్లో 23 రూపాయలు ఉంది. వంకాయ లోకల్ మార్కెట్లో 28 రూపాయలు ఉంటే రైతు బజార్లో 23 రూపాయలు ఉంది. బెండకాయ లోకల్ మార్కెట్లో 40 రూపాయల కేజీ ఉంటే రైతు బజార్లో 35 రూపాయల కేజీ ఉంది. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 40 రూపాయల కేజీ ఉంటే రైతు బజార్లో 25 రూపాయల కేజీ ఉంది. కాకరకాయ లోకల్ మార్కెట్లో 42 రూపాయల కేజీ ఉంటే రైతు బజార్లో 38 రూపాయల కేజీ అయితే ఉంది. ఇక అదే వనస్థలిపురంలో బీరకాయ లోకల్ మార్కెట్లో 42 రూపాయల కేజీ ఉంటే రైతు బజార్లో 38 రూపాయలకు దొరుకుతుంది. క్యాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 32 రూపాయల కేజీ ఉంటే రైతు బజార్లో 28 రూపాయల కేజీ అయితే ఉంది. క్యాబేజీ లోకల్ మార్కెట్లో 20 రూపాయల కేజీ ఉంటే రైతు బజార్లో 15 రూపాయల కేజీ అయితే ఉంది. క్యారెట్ లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో 35 రూపాయల కేజీ అయితే ఉంది. దొండకాయ లోకల్ మార్కెట్లో 28 రూపాయల కేజీ ఉంటే రైతు బజార్లో 23 రూపాయలు కేజీ అయితే ఉంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 28 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 24 రూపాయలు కేజీ అవుతుంది. ఉల్లిపాయ ఒకటో రకానికి సంబంధించి లోకల్ మార్కెట్లో 28 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 24 రూపాయలు ఉంది. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో 45 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 40 రూపాయలు కేజీ అయితే ఉంది. దోసకాయ లోకల్ మార్కెట్లో 22 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 18 రూపాయలకే దొరుకుతుంది. సొరకాయ లోకల్ మార్కెట్లో 12 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 9 రూపాయలు ఉంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో 28 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 23 రూపాయలు ఉంది. అరటికాయ లోకల్ మార్కెట్లో 14 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 10 రూపాయలకు దొరుకుతుంది. ఇక చిక్కుడుకాయ లోకల్ మార్కెట్లో 50 రూపాయలు ఉంటే రైతు బజార్లో 45 రూపాయలు కేజీ అయితే ఉంది. చామదుంప లోకల్ మార్కెట్లో కేజీ 32 రూపాయలు అయితే రైతు బజార్లో కేజీ 28 రూపాయలు ఉంది. ఇక ములక్కాడ లోకల్ మార్కెట్లో 55 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 50 రూపాయలు కేజీ అయితే ఉంది. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో 25 రూపాయలు ఉంటే రైతు బజార్లో 20 రూపాయలు ఉన్నాయి. కంద లోకల్ మార్కెట్లో 50 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 45 రూపాయలు కేజీ ఉంది. బీట్రూట్ లోకల్ మార్కెట్లో 38 రూపాయలు ఉంటే రైతు బజార్లో 33 రూపాయలు కేజీ అయితే ఉంది. కీరా లోకల్ మార్కెట్లో 22 రూపాయలు ఉంటే రైతు బజార్లో 18 రూపాయలు కేజీ అయితే ఉంది. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 60 రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో 55 రూపాయలు కేజీ అయితే ఉంది. ఇవి ఈ రోజటి తెలంగాణలోని వివిధ మార్కెట్లకు సంబంధించిన లోకల్ మార్కెట్ ప్లస్ రైతు బజార్కి సంబంధించిన కూరగాయల ధరలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వివిధ మార్కెట్లలో ఉన్నటువంటి హోల్సేల్ రీటైల్కి సంబంధించిన కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఆంధ్రప్రదేశ్లోని కూరగాయల ధరలు చూస్తే పెద్ద ఉల్లిపాయ హోల్సేల్లో 23 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 26 నుంచి 29 రూపాయల మధ్య ధర పలుకుతుంది. ఇక చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో 53 రూపాయల కిలో ఉంటే రిటైల్లో 61 నుంచి 67 రూపాయల మధ్య ఉంది. టమాటో హోల్సేల్లో 20 రూపాయలు ఉంటే రిటైల్లో 23 నుంచి 25 రూపాయల మధ్య ఉంది. ఇక పచ్చిమిర్చి హోల్సేల్లో 37 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 54 నుంచి 60 రూపాయల మధ్య ఉంది. ఇక బీట్రూట్ హోల్సేల్లో 34 రూపాయలు ఉంటే రిటైల్లో 39 నుంచి 43 రూపాయల మధ్య ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్లో 30 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 35 నుంచి 38 మధ్య ఉంది. పచ్చి అరటి హోల్సేల్లో 9 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 10 నుంచి 11 రూపాయల మధ్య ఉంది. ఇక తోటకూర హోల్సేల్లో 11 రూపాయలు ఉంటే రిటైల్లో 13 నుంచి 14 రూపాయల మధ్య ఉంది. ఉసిరికాయ హోల్సేల్లో 60 రూపాయలు ఉంటే కేజీ ఇక రిటైల్లో 69 నుంచి 76 రూపాయల మధ్య ఉంది. ఇక బూడిద గుమ్మడి చూసుకుంటే హోల్సేల్లో 22 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 25 నుంచి 28 మధ్య వ్యత్యాసంగా అయితే ఉంది. బేబీ కార్న్ హోల్సేల్లో 49 రూపాయలు ఉంటే రిటైల్లో 56 నుంచి 62 రూపాయల మధ్య ఉంది. అరటి పువ్వు హోల్సేల్లో 14 రూపాయలు ఉంటే రిటైల్లో 16 నుంచి 18 రూపాయల మధ్య ధర పలుకుతుంది కేజీకి. ఇక క్యాప్సికమ్ హోల్సేల్లో కేజీ 42 రూపాయలు ఉంటే రిటైల్లో అదే కేజీ 48 నుంచి 53 రూపాయల మధ్య పలుకుతుంది. కాకరకాయ హోల్సేల్లో 35 రూపాయలు ఉంటే రిటైల్లో 40 నుంచి 44 రూపాయల మధ్య ధర పలుకుతుంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్లో కేజీ 50 రూపాయలు ఉంటే రిటైల్లో 58 నుంచి 64 రూపాయల మధ్య ఉంది. చిక్కుడుకాయ హోల్సేల్లో 31 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 36 నుంచి 39 మధ్య ఉంది. క్యాబేజీ హోల్సేల్లో 18 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 21 నుంచి 23 రూపాయల మధ్య ఉంది. క్యారెట్ హోల్సేల్లో 40 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 46 నుంచి 51 మధ్య అయితే ఉంది. క్యాలీఫ్లవర్ హోల్సేల్లో 32 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 37 నుంచి 51 మధ్య అయితే ఉంది. ఇక గోరు చిక్కుడు హోల్సేల్లో 40 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 46 నుంచి 51 మధ్య అయితే ఉంది. కొబ్బరి హోల్సేల్లో 65 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 75 నుంచి 83 మధ్య కేజీ అయితే ఉంది. చామదుంప ఆకులు హోల్సేల్లో 16 రూపాయలు ఉంటే రిటైల్లో 18 నుంచి 20 మధ్య అయితే ఉంది. చామదుంప హోల్సేల్లో కేజీ 28 ఉంటే రిటైల్లో 32 నుంచి 36 మధ్య కేజీ నడుస్తుంది. కొత్తిమీర హోల్సేల్లో 11 రూపాయలు ఉంటే రిటైల్లో 13 నుంచి 14 రూపాయల మధ్య అయితే ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్లో 30 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 35 నుంచి 38 మధ్య ఉంది. దోసకాయ హోల్సేల్లో 22 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 25 నుంచి 28 మధ్య ఉంది. కరివేపాకు హోల్సేల్లో 26 రూపాయలు ఉంటే రిటైల్లో 30 నుంచి 33 రూపాయల మధ్య ఉంది. సోయా ఆకులు హోల్సేల్లో 11 రూపాయలు ఉంటే రిటైల్లో 13 నుంచి 14 రూపాయలు ఉంది. మునక్కాయ హోల్సేల్లో కేజీ 60 రూపాయలు ఉంటే రిటైల్లో 69 నుంచి 76 రూపాయల మధ్య కేజీ అయితే ఉంది. వంకాయ హోల్సేల్లో 34 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 39 నుంచి 43 మధ్య ఉంది. పెద్ద వంకాయ హోల్సేల్లో 30 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 35 నుంచి 38 మధ్య అయితే ఉంది. కంద హోల్సేల్లో 42 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 48 నుంచి 53 మధ్య అయితే పలుకుతుంది. ఇక మెంతి ఆకులు హోల్సేల్లో 11 రూపాయలు ఉంటే రిటైల్లో 13 నుంచి 14 రూపాయలు ఉంది. ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో 46 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 53 నుంచి 58 రూపాయల మధ్య ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్లో 104 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 120 నుంచి 132 మధ్య ఉంది. అల్లం హోల్సేల్లో 65 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 75 నుంచి 83 మధ్య ఉంది. ఇక పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో 39 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 45 నుంచి 50 రూపాయల మధ్య ఉంది. పచ్చి బఠానీ హోల్సేల్లో 47 రూపాయలు కేజీ ఉంటే అదే రిటైల్లో 54 నుంచి 60 రూపాయల మధ్య ధర అయితే పలుకుతుంది. దొండకాయ హోల్సేల్లో 35 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 40 నుంచి 44 రూపాయల మధ్య కేజీ అయితే నడుస్తుంది. ఇక నిమ్మ హోల్సేల్లో 51 రూపాయలు కేజీ నడుస్తుంటే రిటైల్లో 59 నుంచి 65 రూపాయల మధ్య అయితే ఉంది. పచ్చి మామిడి హోల్సేల్లో 38 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 44 నుంచి 48 మధ్య కేజీ ఉంది. పుదీనా హోల్సేల్లో 4 రూపాయలకు దొరుకుతుంటే రిటైల్లో 5 రూపాయలకైతే అమ్ముతున్నారు. ఇక మష్రూమ్ హోల్సేల్లో 75 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 86 నుంచి 95 మధ్య అయితే ఉంది. ఆవాల ఆకులు హోల్సేల్లో 16 రూపాయలకు దొరుకుతుంటే రిటైల్లో 18 నుంచి 20 మధ్య ధర అయితే పలుకుతుంది. ఇక బెండకాయ హోల్సేల్లో 31 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 36 నుంచి 39 మధ్య అయితే కనిపిస్తుంది. ఇక గుమ్మడి హోల్సేల్లో మనకు 17 రూపాయలకు దొరుకుతుంటే రిటైల్లో 20 నుంచి 22 మధ్య కేజీ అయితే పలుకుతుంది. ఇక ముల్లంగి హోల్సేల్లో 28 రూపాయలకు కేజీ దొరికితే రిటైల్లో 32 నుంచి 36 మధ్య ఉంది. బీరకాయ హోల్సేల్లో 30 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 35 నుంచి 38 మధ్య ఉంది. షాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో 36 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 41 నుంచి 46 మధ్య ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో 30 రూపాయలు కేజీ ఉంటే రిటైల్లో 35 నుంచి 38 మధ్య వ్యత్యాసంగా ఉంది. గోంగూర హోల్సేల్లో 13 రూపాయలకు దొరుకుతుంటే రిటైల్లో 15 నుంచి 17 మధ్య అయితే ఉంది. పాలకూర హోల్సేల్లో 11 రూపాయలు ఉంటే రిటైల్లో 13 నుంచి 14 రూపాయల మధ్య ఉంది. ఇక చిలకడ దుంప హోల్సేల్లో కేజీ 57 రూపాయలు ఉంటే రిటైల్లో 66 నుంచి 72 మధ్య అయితే ఉంది.
ఇవి ఈ వారం ఆంధ్రప్రదేశ్లోని కూరగాయలు హోల్సేల్ అండ్ రీటైల్ ధరలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Agmarks.